Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని సుంకిశాల గ్రామంలో trs పార్టీ జిల్లా నాయకులు చెరుకు శివయ్య గౌడ్ ఆధ్వర్యంలో ముఖ్య నాయకులు మాజీ సర్పంచ్ మోగిలిపాక నరసింహ, మాజీ ఉప సర్పంచ్ కొండలరెడ్డి, trs గ్రామ శాఖ అధ్యక్షులు పోలేపల్లి అశోక్, జిల్లా నాయకులు ఈతపు రాములు, గ్రామ శాఖ అధ్యక్షులు పోలేపల్లి వీరస్వామి, బొక్క బుచ్చిరెడ్డి, ఇంజమూరి రమేష్, పోలపల్లి బాలకృష్ణ మరియు గ్రామంలోని trs పార్టీ కార్యకర్తలు రెండు వందల మంది వరకు స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరినారు. వారికి ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీతో అందరు కలిసికట్టుగా పనిచేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరినారు.
అన్న ఇటు చూడండి. లాస్ట్ నువ్వు పట్టుకో, నేను పోతాను.
రవి
నేను పోతాను.
వార్త మైస
ఓకే, నాకు పోతా.
పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఒకటి సంతోషం ఏంటంటే, సరే ఓ నాలుగు నెలల్లో నాడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మా మిగతా రాష్ట్ర నాయకత్వం అంతా చెప్పినట్టుగా ఓ ప్రజాపాలన వస్తుంది, ప్రజలకు చేరువగా ఉండే నాయకత్వం వస్తుంది, ఓ ముఖ్యమంత్రి కూడా మనందరికీ అందుబాటులో ఉంటాడు అని పదే పదే చెప్పినాం. అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు మనకు వచ్చింది. ఓ ముఖ్యమంత్రి పిలిచే పరిస్థితి ఈరోజు పార్లమెంటరీ సమావేశం జరిగింది. రాజగోపాల్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి ముఖ్యమంత్రి వచ్చింది. అంతకుముందు ముఖ్యమంత్రి ఎట్లా వస్తాడు?
ఏ ముఖ్యమంత్రి రాలే.
ఎం ఎమ్మెల్యేల అందరం కూడా కూర్చొని ఈరోజు భువనగిరి పార్లమెంట్ ఎట్లా గెలవాలి, ఏంది ఏం సంగతి అనేది మాట్లాడుకొని వచ్చినాం. ఆడికి కూడా వందల మంది వేల మంది జనాలు వచ్చారు. సో అంత ఫ్రీడమ్ మన పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నది. సరే, అదే కాక నాడు చెప్పిన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఆరు గ్యారెంటీల్లో నాలుగు ఐదు గ్యారెంటీలు, దాదాపు ఐదు గ్యారెంటీలు మొదలైంది. వచ్చిన రెండు రోజులలోనే రెండు గ్యారెంటీలు మొదలుపెట్టినాం.
మళ్ళీ రెండు నెలల్లో మళ్ళీ రెండు గ్యారంటీలు మొదలు పెట్టినాం. మళ్ళా ఒక ఇరవై రోజుల కింద ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, ఐదు లక్షలతో ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలైంది. సో పదేళ్ళల్లో ఒక ఇల్లు కట్టిన వాళ్ళు అక్కడ ఉంటే ఈరోజు నాలుగు నెలల్లో నాలుగు లక్షల ఇండ్లు ఇచ్చి మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ అంటే చిన్న విషయం కాదు ఇది. అది అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోతే బడ్జెట్ చూస్తే పైసలు లేవు, ఏది గల్లా ఇస్తే ఒక పైస లేదు, ఆడ అన్ని అప్పులే ఉన్నాయి. అయినా కూడా సాహసోపేతంగా రేవంత్ రెడ్డి గారు మరి ఆయన సహచర మంత్రివర్యులు అందరూ కూర్చొని ఈరోజు మంచి పాలన మనకు అందిస్తుర్రు. సరే, అక్కడ కూడా మీరు అన్ని చూసిర్రు, అందరం చూసినాం. కాళేశ్వరం చూస్తే కూలి ప్రాజెక్టే కూలిపోయింది, లక్షల కోట్ల అప్పులలో ముంచిరి, పేపర్ ప్రశ్న పత్రాలు లీక్ అయ్యాయి. నిన్న మొన్న చూస్తే ఏంది ఈ ఈ ఫోన్ల ట్యాపింగ్ చూస్తే ఎంత అధ్వానం అయితే ఇంకోటి లేదు. మన కుటుంబాలల్లో ఫోన్లు మాట్లాడితే భార్యాభర్తలు మాట్లాడుకున్న ఫోన్లు కూడా వినరా, వింటుర్రా? ఎంత దారుణం చేసిర్రు అంటే, ఎంత బ్లాక్మెయిల్ చేసిర్రు అంటే, బిజినెస్ దారులను బ్లాక్మెయిల్ చేసిర్రు, రాజకీయ నాయకులను బ్లాక్మెయిల్ చేసిర్రు, కుటుంబాలను బ్లాక్మెయిల్ చేసిర్రు. ముఖ్యమంత్రి పని ముఖ్యమంత్రి చూసుకుంటూ ఆయన కింద వాళ్ళు వాళ్ళ పని చేసుకున్నారు, ఎవరి పని ఆడు చేసుకున్నాడు.
కానీ.
అంటే కొంతమంది చేతుల్లో ప్రభుత్వం ఉండే, వాళ్ళ ఇష్టం, ప్రజాస్వామ్యం లేని పరిస్థితి ఉండే. ఈరోజు స్వేచ్ఛ వాతావరణం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. సరే, భువనగిరి నియోజకవర్గం ఈరోజు సరే ఈ చేరికలన్నీ కూడా రాజకీయ పరంగా ఒకటి చెప్పాలంటే ఉన్న వాళ్లకు కొంత ఇబ్బంది అవుతుంది, మేము కష్టపడి చేస్తే ఇన్ని రోజులు అనేది ఒకటి ఉంటుంది. కానీ రాజకీయ సమీకరణాలు కూడా అవసరం. ఇప్పుడు రాజకీయంగా అక్కడ చూస్తే శూన్యం ఉంది trs లో, మరి ఆ శూన్య వాతావరణంలో ఉండే పరిస్థితి కూడా ఉండని పరిస్థితి కూడా ఉంటుంది. అక్కడక్కడ ఈ మార్పు అనేది కొన్ని ఇవన్నీ కూడా సమీకరణాలు చేసుకుంటూ కలిసి ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఈ ఆలోచన కాంగ్రెస్ ఆలోచన సరికి రావాలి, ఆలోచన సరళి కాంగ్రెస్ యొక్క ఆశలు ఆశయాలు ఇవన్నీ కూడా నమ్ముకొని కలిసిమెలిసి పనిచేయాలి. మొదటి నుంచి కాంగ్రెస్ మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్లకు వాళ్ళకు వాళ్ళకు గుర్తింపిస్తూ వాళ్ళ వాళ్ళ రిఫరెన్స్ ఇస్తూ వచ్చిన వాళ్ళు కూడా పాత కొత్త అందరు కూడా కలిసి మంచిగా పనిచేసుకోవాలి. మళ్ళా ఇలా ఏం కండిషన్లు లేదు తీసుకునే వాళ్ళకు కూడా. ఓకే, ఆనాడు వచ్చే ఏ ఎలక్షన్స్ అయినా ఏవైనా అందరం కలిస్తే ఖచ్చితంగా మనం అన్ని గెలుస్తాం. వచ్చే ఎంపీ గెలుస్తాం, వచ్చే ఎంపీటీసీలు గెలుస్తాం, సర్పంచ్లు గెలుస్తాం, సింగిల్ విండో గెలుస్తాం. సో కలిసి పని చేసుకుందాం. ఒకరికొకటి ఉంటే ఒకరికి ఇంకోటి ఉంటుంది, ఒకరికి సింగిల్ విండో ఉంటుంది. సో చాలా సంతోషం. ఈరోజు ఈ చేరికలు కూడా మా ఎంపీబీ రమేష్ రాజు గారు ఉన్నారు, సత్యరెడ్డి గారు మండల పార్టీ ప్రెసిడెంట్ ఉన్నారు, అనంతరెడ్డి జడ్పీటీసీ గారు ఉన్నారు. ఓకే, మిగతా మా టౌన్ ప్రెసిడెంట్ కాకల కృష్ణయ్య గారు కానీ, సో మిగతా ఇక్కడ ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఉన్నారు. సో అందరి సమక్షంలో ఈరోజు మొదటి గ్రామం సుంక్షాల నుంచి పెద్ద ఎత్తున శివగౌడ్ శివయ్య గౌడ్ చేరిక చాలా సంతోషం ఇస్తుంది. ఓకే, కలిసి పనిచేద్దాం. Thank you.
ఒక్క నిమిషం సార్. ఏడాలి అది.